ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి ఎల్తో ప్రారంభమైతే లక్ష్మి, లక్ష్మీనారాయణ, లీల ఇలా మీ పేరు ఏమైనా ఉంటే, లక్ష్మణ్ ఇలా మీ పేర్లు ఉంటే 2024 సంవత్సరం సెప్టెంబర్ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలిసి జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్లు మొదటి ఎల్తో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ సెప్టెంబర్ నెలలో అనేక పర్వదినాలు, గణపతి నవరాత్రులు, మహాలక్ష్మి వ్రతం, అనేక పూజలు ఉన్నాయి. 7వ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు, అలాగే 11వ తారీఖు నుంచి మహాలక్ష్మి వ్రతం, ఈ రెండు కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయంలో ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. అలాగే ప్రతి నెల జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉంటాయో అవి ఈ సెప్టెంబర్ నెలలో మొదటి భాగంలో జరిగేటువంటి హోమాలు 2వ తారీఖున సోమవారం నాడు సోమవతి అమావాస్య నాడు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ నుండి చూడండి. ఇందులో పూజలో పాల్గొన్న అందరి గోత్రనామాలతో పూజలు జరుగుతాయి. వీటికి సంబంధించి కొత్తగా ఎవరైనా ఇందులో జాయిన్ అవ్వాలనుకుంటే విధి విధానాలని కూడా ప్రత్యేకమైన వీడియో రూపొందించి అందజేస్తాను. ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత ఈ నెల మీకు ఎలా ఉందో చూద్దాం. 5 of cups card తీసుకుందాం. 7 of pentacles card తీసుకుందాం. 2 of cups. కొంత నిరాశ నిస్పృహగా ఉంటుంది. మీరు అనుకున్న దానికి అనుకున్నంత సక్సెస్ రాక కొన్ని విషయాల్లో డిసప్పాయింట్మెంట్ ఉండి స్తబ్దంగా కాలం గడుస్తుంది. శనిగ్రహ ప్రభావం మీ మీద చాలా ఎక్కువగా ఉంటుంది. ఉన్నదాంతో తృప్తి పడుతూ ఉండాలి. మనకు రాని దానికోసం ఆశపడకుండా ఉన్నదాంతో తృప్తిపడి ఈ నెలంతా కూడా జీవితం ముందుకు సాగించాలి. మొదటి వారం అంతా ముఖ్యంగా 5, 6, 7 తారీఖుల్లో డిసప్పాయింట్మెంట్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత నెమ్మది నెమ్మదిగా పర్వాలేదు. ఆ 3 రోజుల్లో ముఖ్యమైన పనులు అంటే ఇంటర్వ్యూస్ కానీ, లేదా శాలరీ డిస్కషన్లు కానీ, ఏదైనా కొండాలు అమ్మడాలు, నెగోసియేషన్స్, పెళ్లి సంబంధాల మాటలు ఇలాంటి వాటికి పోకుండా ఉంటే కొంత ఉత్తమం. ఎందుకంటే డిసప్పాయింట్మెంట్ జరిగే టైం తర్వాత కొంచెం నెమ్మది నెమ్మదిగా పర్వాలేదు. ఈ 3 రోజులు మాత్రం మనం ప్రత్యేక ముఖ్యమైన నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి తీసుకోకుండా ఉంటే మంచిది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Empress, present 6 of pentacles, future Knight of cups. మీ పాస్ట్లో చెప్పుకోదగిన ఇబ్బందులు ఏం లేవు, పర్వాలేదు. ప్రశాంతంగా జీవితం సాగింది కొంతవరకు. ఒంటరితనంగా ఉన్నప్పుడు కూడా ఆ ఒంటరితనాన్ని ఎంజాయ్ చేసేటువంటి టైం గతమంతా కూడా. ప్రజెంట్లో 6 of pentacles, general disappointment, రావాల్సింది రాక, చేయవలసింది చేయక, మీకు అవసరం ఉన్నా కానీ మిమ్మల్ని పట్టించుకోకుండా మీకు కావాల్సిన పక్క వాళ్ళ మీద దృష్టి పెట్టడము అంత అనుకూల వాతావరణం కాదు. అడగడం అనవసరం, మీరు వచ్చేది వస్తుంది, రానిది రాదు. మీరు 10 సార్లు అడిగినా కానీ, దేహీని అడిగినా కానీ ఇవ్వనప్పుడు అడిగి అనవసరం లేదని మెచ్చుకోవడం కంటే మౌనంగా ఉండడం బెటరు. అడ్జస్ట్ అవ్వాలి ఈ టైంలో. ఆర్థికమైన విషయాల పట్ల కొంత టైట్ షెడ్యూల్ నడుస్తూ ఉంటుంది. అడ్జస్ట్ అయ్యి బండి లాగుతూ ఉండాలి.
ఫ్యూచర్ కార్డులో నైట్ ఆఫ్ కప్స్ పర్వాలేదు, మూమెంట్ ఏదో ప్రయత్నం చేస్తూ ఉంటారు, కానీ చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ అడ్డాలు ఉంటూ ఉంటాయి. అవి అధిగమించి మీరు ముందుకు వెళ్తూ ఉండాలి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్ కుటుంబపరంగా, సామాజికంగా. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా కొంత ఒంటరితనం వేధిస్తూ ఉంటుంది. ఒంటరితనం వేధించినా కానీ ఒంటరితనాన్ని ఎంజాయ్ చేయడం అలవాటు చేసుకోవాలి. ఎంజాయ్ చేస్తారు కూడా మీరు. ఎవరిని ఏది పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి, ప్రశాంతంగా ఉండండి. ఉన్నదాంట్లో తృప్తిగా కాలం గడపండి. ఎక్కువ ఉండదు కానీ ఉన్నదాంట్లో తృప్తిగా ఉండాలి. అది అలవాటు చేసుకోవాలి నేనంతా కూడా. సామాజికంగా పర్వాలేదు, బయట పనుల్లో సక్సెస్ రేట్ బాగుంటుంది, పేరు మర్యాదలు పేరు ప్రతిష్టలు అన్నీ ఉంటాయి, అనుకూలమైన కాలమే, పర్వాలేదు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్ ఏదైనా ఉద్యోగం మారాలి అనుకుంటే అవసరమా కాదా చూసుకోండి. ముఖ్యంగా ఆడవాళ్ళు ఏమైనా జాబ్స్ మారాలి అనుకున్నా, లీవులు పెట్టాలనుకున్నా, లాంగ్ లీవ్ పెట్టాలనుకున్నా, మీరు చేసే పని రైటా రాంగా, ఇప్పుడు మీకు అది అవసరమా కాదా, ఇబ్బందులు ఏమైనా ఉంటే ఫ్యూచర్ ప్లాన్ చేసుకుని జాగ్రత్తగా ఆలోచించండి. ఎవరిని మెటర్నిటీ లీవ్లో పెట్టాలి అనుకుంటే థర్డ్ మంత్ రాగానే లీవ్ పెట్టడం కాకుండా మ్యాక్సిమం వర్క్ ఎంతకాలం చేయగలరో అంతగా వర్క్ చేసి అప్పుడు లీవ్ పెట్టుకోండి. తప్ప ముందే లీవ్ పెట్టి కూర్చోవద్దు. అందువల్ల ఉద్యోగులు కొంత ఇబ్బందులు తలెత్తే అవకాశం కనబడుతుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? సెవెన్ ఆఫ్ సోర్డ్స్ చివరిదాకా వచ్చి ఆఫర్ పోయే అవకాశం ఉంటుంది. మీకు ఏదైనా ఆఫర్ వస్తే వెంటనే అందరికీ చెప్పేయకండి జాబ్ వచ్చేసింది నాకు పలానా చోట వచ్చిందని. ఆ చివరిలో డిసప్పాయింట్ అయితే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇది మొదటి వారంలో కనబడుతుంది. రెండో వారం నుంచి అనుకూల వాతావరణం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ సోర్డ్స్ కొంత భారం ఉంటుంది, ఆర్థికమైన భారం ఉంటుంది. మీకు రావాల్సింది రాక మీరు ఇవ్వాల్సిన పేమెంట్లు చేయడానికి వాళ్ళు ఒత్తిడి పెట్టి అప్పు చేసిన పరిస్థితి కొన్ని సందర్భాల్లో కనబడుతుంది. జాగ్రత్తగా ప్లాన్ చేయకపోతే ఇబ్బందులు పడతారు. పక్క వాళ్ళ పని భారం కూడా మీరు తీసుకోవద్దు. ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఏవో ఉన్నాయనుకోండి, మీ పక్క వాళ్ళు ఎవరైనా ఊరు వెళ్తున్నా మా వాళ్ళు వస్తే కస్టమర్స్ వస్తే ప్లాట్ చూపించమంటారు. మీరు వాళ్ళ కోసం వెయిట్ చేసి రోజంతా కోసం ప్లాట్ చూపిస్తే ఆ మూడు డబ్బులు వాళ్ళకి వస్తాయి, మీ శ్రమ మీకు మిగులుతుంది. మీ పని మానేసి పక్క వాళ్ళ పని కోసం టైం స్పెండ్ చేయడం, ఇలా కాకుండా మీకోసం మీరు ఆలోచించుకోండి. ఆర్థికమైన విషయాలు ఎలా ఉంటాయి? హీరోఫ్యాంట్ ఆర్థికంగా ఇబ్బంది ఏమి ఉండదు, చెప్పుకుంది ఇబ్బంది ఏమి ఉండదు. మీ సరిపడిన డబ్బు వస్తుంది, గౌరవప్రదంగానే ఉంటుంది. అప్పు చేయాల్సిన అవసరం లేకుండా కాలం గడుపుతారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఎటువంటి ఇబ్బంది లేవు, ఆరోగ్యపరంగా చక్కగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఏ పనిలో కూడా పెద్ద మూమెంట్ లేక స్తబ్దంగా భారంగా ఉండదు కాలం. ఏం చెయ్యాలి, ఎలా చేయాలి ఏమో చికాకు పడుతూ ఉంటారు. నడిపించడం తప్ప మీరు చేయగలిగింది ఏమి ఉండదు. 8, 9 తారీఖుల తర్వాత కొంత మూమెంట్ వస్తుంది. అప్పటిదాకా మొదటి వారం నుంచి ఇంచుమించు 10వ తారీఖు దాకా చికాకుగానే ఉంటుంది కొంత. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. లవర్స్ ఇంకో కార్డు తీసుకుందాం. త్రీ ఆఫ్ సోర్డ్స్ చెప్తా. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఏస్ ఆఫ్ సోర్డ్స్ వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్ సంతానపరంగా ఎలా ఉంటుంది? డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది?
Seven of wands. మగవారు కొంత ఇబ్బందులు ఉంటాయి. ఇక్కడ జాగ్రత్తగా గమనింటే మీ ఫ్యామిలీ లైఫ్లో, మీ పర్సనల్ మ్యాటర్స్లో ఎవరో ఇంటర్ఫేర్ అయ్యి అనవసరంగా మీ గొడవలు పెట్టే ప్రయత్నం చేస్తారు. ఆ గొడవలు చాలా దూరం వెళ్తాయి కొంతమందికి, అందరికీ కాదు, కొంతమందికి. అందువల్ల మీ ఫ్యామిలీ మ్యాటర్స్, పర్సనల్ మ్యాటర్స్ ఎవరికి చెప్పొద్దు. అతిజన్మ ఎవరికి ఇవ్వద్దు, అతిజన్మ ఎవరి దగ్గర తీసుకోవద్దు. మీరు ఆఫీస్ అయిపోయింది, కొలీగ్స్ ఎవరు ఉన్నారు, ఫోన్లు మాట్లాడుతున్నారు, మాట్లాడాలి తప్పదు, ఉద్యోగంలో కాల్స్ ఉంటాయి. మీ తమ్ముడు వచ్చి ఇలా ఇలా మాట్లాడుతున్నాడు, నవ్వుతూ మాట్లాడుతున్నాడు చూసారా, ఇలా మాట్లాడితే మీరు చెప్పలేరు. మరి కొలీగ్స్తో నవ్వుతూనే మాట్లాడాలి. మన పర్సనల్ ప్రాబ్లమ్స్ వాళ్ళతో మనం వేరేలా మాట్లాడలేం కదా. ఇది అర్థం చేసుకోవద్దు సమాజం, మీ చుట్టుపక్కల వాళ్ళు అనవసరంగా మీకు పర్సనల్ లైఫ్లో ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా దేంట్లో ఎవరి విషయాలు తలదొచ్చద్దు. ఆడవారికి సంబంధించి ఎటువంటి ఇబ్బందుల్లో ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు. మగవారి మాత్రం ఈ పేరు ఎల్తో ప్రారంభమైతే లక్ష్మీనారాయణ, లక్ష్మణ్, లైలా, లీలా, ఇలా మీ పేరు మగవాళ్ళు ఎవరికైనా కానీ కొంత ఇబ్బందులు పడే అవకాశం కొంతవరకు కనబడుతుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇది కూడా మీకు ఫస్ట్ 15 రోజుల లోపే, తర్వాత కాదు. సంతానపరంగా కూడా కొంచెం చికాకులు ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఆర్థిక విషయాల్లో చిన్న చిన్న పొరపాట్లు చేసే అవకాశం ఉంటుంది సంతానం. చాలామంది ఫోన్లు అవి మనకి యూపీఐ పేమెంట్లు ఇవన్నీ మన ఫోన్ నుండి పిల్లలు ఆడుకోవడానికి ఫోన్ ఇస్తే వాళ్ళు ఎవరో 1,00,000 రూపాయలు ట్రాన్సాక్షన్ చేస్తారు అనుకోండి, డబ్బులు పోయి అంటే ఇబ్బంది అవుతుంది, ఎలా పోయి అర్థం కాదు తర్వాత మనకి. ఈ రకంగా ఫోన్లు అవి జాగ్రత్తగా చూసుకోండి. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ పిల్లల మూలంగా ఇబ్బంది పడే అవకాశం కొంతమందికి కనబడుతుంది. జాగ్రత్తగా గమనించుకోండి. ఎవరికి ఇబ్బంది ఉంటే వాళ్ళకే అప్లై అవుతుంది, అందరికీ కాదు. విద్యార్థుల పిల్లలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రకరకాల చిక్కులు ఎదుర్కొనే అవకాశము, ఇబ్బందులు పడే అవకాశము, క్యాంపస్ ఉంటే నోటు దాకా వచ్చి ఆఫర్ రాకపోవడము, ఇలాంటివి అనేకం జరిగే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ప్లాన్ చేయకపోతే డిసప్పాయింట్మెంట్ శాతం ఎక్కువగా ఉంటుంది. మొదటి వారం ఎలా ఉంటుంది మీకు? 10 of pentacles. రెండో వారం ఎలా ఉంటుంది? Knight of pentacles. మూడో వారం ఎలా ఉంటుంది? 8 ఆఫ్ వ్యాండ్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? 9 of pentacles. జాగ్రత్తగా మనం గమనించుకున్నట్లయితే మీ పర్సనల్ సంబంధించి మీకు ఎటువంటి ఇబ్బందులు లేవు నెలంతా కూడా. మీ పర్సనల్ లైఫ్లో లేవు. సోషల్ లైఫ్లో సమాజాన్ని నుంచి వచ్చే ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. బయట వాళ్ళ నుంచి వచ్చే ఫోర్సెస్ మూలంగా, అది ఫ్రెండ్స్ కావచ్చు, రిలేషన్స్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళ ద్వారా వచ్చే ఇబ్బందులు తప్ప మీ పర్సనల్ లైఫ్లో మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీ మనసు ఎప్పుడు కూడా ఏం డెవలప్ చేయాలి, ఎలా డెవలప్ చేయాలన్న ఆలోచన మీరు సాగిపోతూ ఉంటుంది. మొదటి వారం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హ్యాపీగా ఉంటారు. రెండో వారంలో స్థిరమైన వృద్ధి ఉంటుంది. మూడో వారంలో సమస్యలు తీరుతాయి. నాలుగో వారం పీస్ఫుల్గా లైఫ్ లీడ్ చేస్తారు. పర్సనల్ లైఫ్ అంతా బాగుంటుంది. బయట వాళ్ళ మూలంగా పర్సనల్ లైఫ్ డిస్టర్బ్ అవుతుంది. మీ ఆలోచన విధానం తప్పుగా ఉండదు, మీరు కరెక్ట్గా ఉంటారు. కానీ సొసైటీ నుంచి వచ్చే ఇబ్బందులు మీరు తట్టుకోవడం కొంచెం కష్టం అవుతుంది. పరిహారం ఏం చేసుకోవాలి? 8 ఆఫ్ పెంటికల్స్. మీ నిత్యపూజ చేసుకునే ప్రత్యేక పరిహారం అంటే అది అక్కర్లేదు. శుభం భూయాత్.